మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా రేణుకా ఎల్లమ్మ తల్లి ముందు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రేమించిన అమ్మాయి దూరమైందా? ప్రేమించిన అబ్బాయి దూరమయ్యాడా? అయితే ఈ పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలకు ప్రత్యేకమైన ముడుపు పూజలు చేసి గడియలలో పరిష్కారం చేస్తున్నారు. ఈ గురువు గారి దగ్గర ఎంతో పెద్ద పెద్ద వారు పరిష్కారాలు చేయించుకుంటున్నారు. భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, ఇంటి సమస్యలు, సంతానం లేకపోవడం, అప్పుల బాధలు, ఇంకా తీరని సమస్యలు ఉంటే రేణుక ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెబుతున్నారు. Phone number nine five one five four double six seven one eight. Hi friends, అందరికీ నమస్కారం అండి. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి జాతకులు December మాసం ఐదవ తేదీ నుండి December మాసం ఎనిమిదవ తేదీలోపుగా అనుకోని స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమెతో ఈ ఒక్క మాట అనండి చాలు, మీ జాతకం మారిపోతుంది. ఏ మాత్రము కూడాను ఇందులో అతిశయోక్తి లేదండి. ఎందుకంటే బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఇలా జరగక మానదు. December మాసం ఐదవ తేదీ నుండి ఎనిమిదవ తేదీలోపు కుంభరాశి వారి జాతకులకు బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ స్త్రీ మీ ఇంటి ముందుకు వచ్చి తీరుతుంది. ఖచ్చితంగా ఈ మాట అనండి. అసలు ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ సమయం వీరికి కలిసి వచ్చే సమయంగా చెప్పొచ్చు. ఎటువంటి ఇబ్బందులు కూడా కనిపించడం లేదు. చేసే పనుల ద్వారా లాభమైతే వస్తుంది. ఒత్తిడి కనిపించడం లేదు. విశ్రాంతి లేకుండా ఇన్ని రోజులు పని చేశారు, నిరాశ చెందారు. కుటుంబంతో సమయాన్ని గడపలేకపోతున్నాము అని బాధపడడం జరిగినట్లయితే గనక ఈ సమయంలో ఏమీ కూడా అలా కనిపించడం లేదు. ఎటువంటి నష్టం ఉండదు. సంతోషంగా ఉంటారు. వ్యాపార పరంగా డబ్బు బాగా సంపాదించబోతున్నారు. ఎటువంటి లోటు కనిపించడం లేదు. ఆర్థిక లాభం ఉండబోతుంది. నష్టాలు లేవండి. కొత్త వ్యాపార ఒప్పందాలు మొదలు పెట్టాలి అనుకున్న వారికి శుభ సమయంగా చెప్పడం జరుగుతుంది. సందేహమే లేదు. ఉద్యోగ జీవితం ఏ విధంగా ముందుకు వెళ్లబోతుంది అని చూస్తే గనక ఉద్యోగ జీవితంలో మార్పులు జరిగే అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ ప్రమేయం లేకుండా జరిగిన మార్పులు ఈ రోజున మీకు చాలా వరకు కూడా ఈ తిథుల్లో కలిసి వస్తాయని చెప్పాలి. మంచి మార్పులు కనిపించబోతున్నాయి. మిశ్రమ ఫలితాలు ఉండవు.
ఆకస్మిక మార్పు జరగడం కారణంగా విశ్రాంతి లభించబోతుంది. బాధ్యతలు తగ్గే అవకాశం ఉంది. ఒత్తిడి నుండి బయటపడతారు. సహోద్యోగులతో ఉన్న ఇబ్బందులు దూరమవుతాయి. మీ ఉద్యోగులతో ఏమైతే లోపాలుగా మీరు భావించి బాధపడుతున్నారో అవన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. మంచి గుర్తింపు కూడా సంపాదించుకోబోతున్నారని చెప్పాలి. ఉద్యోగ రీత్యా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా మారబోతుంది. అనుకూలంగా ఉంటుంది. మిశ్రమ ఫలితాలు ఉండవండి. మెరుగుపడుతుంది ఆర్థిక అభివృద్ధి. స్థిరాస్తుల అమ్మకం ద్వారా కావచ్చు, అదనపు ఆదాయం వలన కావచ్చు. ఈ సమయంలో కొత్త ఆదాయం వచ్చే అవకాశం కనిపిస్తుంది. డబ్బు పరంగా బాగుంటుంది. అధికంగా ఖర్చులు చేయకూడదు. కొన్నిసార్లు ఈ ఖర్చులు మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటాయి. కానీ మీరు ఏమిటంటే గనక అనవసరపు ఖర్చుల జోలికి వెళ్లొద్దు. ఆదాయం అంతా బయటికి వెళ్లిపోయే ప్రమాదం ఉంది. కుటుంబ స్థితి పరంగా చూస్తే గనక ఖచ్చితంగా కుటుంబ జీవితంలో ఏమైతే సమస్యలు ఉన్నాయో కుటుంబానికి సంబంధించి ఆస్తి గొడవలు కావచ్చు, లేదంటే గనక ఏదైనా పని చేస్తాము అంటే కుటుంబ సభ్యులు వద్దు అని అనవచ్చు. చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఏమైనా తెచ్చిపెట్టినట్లయితే గనక అవన్నీ దూరమవుతాయి. ఈ రాశి వారికి కోపం అధికంగా ఉంటుంది. మీ కోపం కారణంగా ఈ సమయంలో చాలా వరకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కావున కోపం విషయంలో తస్మాత్ జాగ్రత్త. జీవితంలో మంచి మంచి ఫలితాలు చూడగలుగుతారు. అప్పుడే శుభకార్యాలు జరిగే అవకాశం ఈ రోజుల్లో కనిపిస్తుంది. కుటుంబ సమేతంగా ఫంక్షన్ కి గాని పార్టీకి గాని వెళ్లే అవకాశం ఉంది. ప్రయాణాలు అధికంగా చేయబోతున్నారు. ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే ఇంట్లో శుభ కార్యక్రమాలు కనిపిస్తున్నాయి. బంధువులు రాబోతున్నారు. ఎంతో మంది బంధువులు మిమ్మల్ని కలవబోతున్నారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి చూస్తారు. తండ్రి గారి ఆరోగ్యం, పెద్దవారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యల నుంచి మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. మిత్రుల వల్ల గాని తోడబుట్టిన వారి వల్ల గాని మీకు ఆర్థిక పరంగా లేదా కుటుంబ పరంగా అవసరానికి తగిన సహాయం అందుతుంది. వివాహాది శుభ కార్యక్రమాలు చేస్తున్న వారికి ఈ రాశి వారి జాతకులకు ఫలించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మిగతా ఫలితాలు ఈ రోజున మనం తెలుసుకుందాము. అవి ఏమిటంటే గనక ఈ సమయంలో ఒక స్త్రీ పరిచయం జరుగుతుంది. ఆ యొక్క స్త్రీ ద్వారా లాభాలు చూస్తారు. మీ యొక్క వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, గతంలో ఎవరినైతే మీరు వదిలేసుకున్నారో, గతంలో ఎవరైతే మీకు దూరం అయిపోయారో ఆ స్త్రీ మళ్లీ తిరిగి రాబోతుంది. ఇలాంటివి కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఈ స్త్రీ పరిచయం కూడా జరగచ్చు. ఆ స్త్రీ కారణంగా జీవితంలో మార్పులు వస్తాయి. ఆల్మోస్ట్ ఈ సమయంలో అంతా కూడా మీకు మంచి తీసుకుని రాబోతున్నారు వారు. వ్యాపారంలో ఏ విధంగా నడుచుకోవాలి, మీ జీవితంలో ఎలాంటి మార్పులు చేసుకోవడం వల్ల సంతోషంగా ఉండగలుగుతారు, ఇలా ప్రతి దాని గురించి వారైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు చాలా క్లియర్ గా. మీతో పాటు ఉండి ఈ సమయంలో తోడు నీడగా ఉండబోతున్నారు. దాని కారణంగానే లాభం చూడబోతున్నారు. వారి యొక్క మాటలు విని ఆలోచిస్తే ఈ సమయంలో మంచి ఫలితాలు ఈ రాశి జాతకులు చూడబోతున్నారని చెప్పడంలో సందేహమే లేదండి. మీరు పెళ్లి చేసుకోబోతున్నారు అని కూడా చెప్పొచ్చు. మీరు వివాహం చేసుకుని ఒక స్త్రీ మీ ఇంటికి వచ్చినట్లయితే తన వల్ల మంచి జరిగే అవకాశం ఉంది. ఎవరైనా పరిచయం కావచ్చు, లేకపోతే గనక ఈ సమయంలో వారి వలన, కేవలం ఆ స్త్రీ వలన మంచి జరిగే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రాశి యొక్క విద్యా జీవితం చూస్తే గనక అద్భుత ఫలితాలు ఉంటాయి. చాలా వరకు బాగుంటుంది. విద్యాపరంగా మిశ్రమ ఫలితాలు కనిపించడం లేదు. కాన్సంట్రేషన్ చేస్తూ మంచిగా ముందుకైతే వెళ్లిపోగలుగుతారు. ఆర్థిక స్థితి పరంగా మిశ్రమంగా ఫలితాలు ఉండవు. అలాగే ఆరోగ్యం బాగున్నప్పటికీ కూడా కాస్త చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. హాస్పిటల్కి వెళ్లి చూపించుకోవాల్సి ఉంటుంది. నిర్లక్ష్యం చేయొద్దు. భవిష్యత్తులో కూడా ఈ సమయంలో ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. రోగ నిరోధక శక్తి పెరిగే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.